నమస్తే, welcome to our channel. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు అయితే కొన్ని రోజులు ఆధ్యాత్మిక యాత్రకు వెళ్ళడానికి డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. రాజకీయాలకు కొంచెం దూరంగా ఆధ్యాత్మిక యాత్రకు ఇప్పుడే ఉన్నట్టుండి ఆయన ఎందుకు వెళ్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ వడ్లమాని కనకదుర్గ మేడం గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చారనే కాదు, Pawan Kalyan గారికి ముందు నుంచి కూడా హిందూ ధర్మం పైన కానివ్వండి, సనాతన ధర్మం పైన కానివ్వండి ఎంతో మక్కువ. మరి ఆయన ఇప్పుడు మరి ఆధ్యాత్మిక యాత్రకు వెళ్ళడానికి డిసైడ్ అయినట్లుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎం గా ఇటువంటి యాత్రలు చేయడానికంటే కొంచెం బ్రేక్ వస్తుంది కదా మేడం, సో దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
అంటే మామూలుగా రాజకీయాల్లో ఉంటే యాత్రలు చేయకూడదా అనేది ఒక ప్రశ్న. ఎందుకు చేయకూడదు? ఇప్పుడు ఎవరి మతం వాళ్ళది, ఎవరి ధర్మం వాళ్ళది, వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఆచరిస్తారు. అతను సినిమాల్లో ఉండేప్పుడు కూడా, సినిమాలు చేసేటప్పుడు కూడా బాగా గుళ్ళు గోపురాలకు వెళ్ళేవారు ఆయన. కాబట్టి ఇప్పుడు ఇందులో పెద్ద వింతేం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆయన ముఖ్యంగా పద్మనాభస్వామి టెంపుల్ చాలా ఫేమస్, మనందరికీ తెలుసు. అప్పుడు ఆ బంగారం దొరకడం, ఆరో గది తలుపు తెరుచుకోకపోవటం, దాని గురించి చాలా కథనాలు రావడం, అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు కేరళ కూడా దేవభూమిగా పేరు కదా కేరళకి. అటువంటి దేవభూమిలో చాలా గుళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా మీకు ఈ పద్మనాభస్వామి దేవాలయం, తర్వాత ఇది కాలడీలో శంకరాచార్యుల వారిది ఉంది, అక్కడ ఆయన అక్కడే కదా పుట్టారు. అట్లా చాలా ఉన్నాయి మనకి. త్రిశూర్లో కృష్ణుడి గుడి ఉంది మనకి. అట్లా చాలా టెంపుల్స్ ఉన్నాయి కేరళలో కూడా. అంటే కేరళలో ఇప్పుడంటే కమ్యూనిజం పెరిగింది, కానీ కమ్యూనిస్టులు రాజ్యం వెళ్తున్నప్పటికీ గుళ్ళు గోపురాలు అయితే చాలా మంచి మంచి గుళ్ళు గోపురాలు ఉన్నాయి. ప్లస్ అక్కడ సంప్రదాయాలు కూడా పాటించే వాళ్ళు చాలా చక్కగా పాటిస్తారు. కాబట్టి ఫస్ట్ ఆయన కేరళ వెళ్ళాలనుకున్నారు. కేరళలో ఉండే అన్ని గుళ్ళు చూశాక మళ్ళీ తమిళనాడు కూడా రావాలనుకున్నారు ఆయన. మీరు కనుక తీసుకుంటే మనకి దక్షిణ భారతదేశం మొత్తంలోనూ మనకి అసలు ఈ శిల్ప సంపద కావచ్చు, దేవాలయాలు కావచ్చు, చాలా ప్రత్యేకంగా చాలా చక్కగా ఉంటాయి. తర్వాత దేవాలయాల నిర్వహణ కూడా చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా మీకు చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే మనకి ఎంతోమంది రాజులు మన దేశాన్ని పరిపాలించారు. ఎస్పెషల్లీ దక్షిణ భారతదేశాన్ని తీసుకుంటే రాజులందరూ కూడా మంచి మంచి గుళ్ళు కట్టించారు. ఇప్పుడు తంజావూరు బృహదీశ్వరాలయం తీసుకున్నారంటే ఇప్పటికి కూడా అసలు దాన్ని ఎట్లా తీసుకెళ్లారు ఆ రాతిని పైకి ఇప్పటికీ అర్థం కాదు మనకి. ఏనుగులతోటి. అంటే సైన్స్ కందని అద్భుతాలన్నీ కూడా మన గుళ్ళల్లో ఉంటాయి, మన దేవాలయాల్లో అన్నింటిలో ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క దేవాలయాన్ని మనం చూస్తే విశిష్టత అర్థమవుతుంది మనకి. అంటే అది ఆ శిల్ప సంపదలో కూడా, అంటే శాతవాహనుల కాలం, విష్ణుకుండినుల కాలం, ఇట్లా మళ్ళీ పల్లవులు, చోళులు. ఇప్పుడు మనకి పల్లవులదంటే మనకి మహాబలిపురం, మీకు అర్థమైపోతుంది. అంటే ఒక్కొక్క రాజ్యంలో ఒక్కొక్క ప్రత్యేకత, అంటే అక్కడ శిల్పుల ప్రత్యేకత ఉంది, ఆ శైలి అదంతా కూడా మనకి కళ్ళ కట్టినట్టు ఉంటుంది. సో ఆ రకంగా ఆయన ఈ ఆధ్యాత్మిక యాత్ర చేయాలనుకుంటున్నారు. ఇంకొకటి మీకు తమిళనాడులో మీరు చూసుకుంటే కనుక అయితే మనకి నవగ్రహాల గుళ్ళు కూడా ఉన్నాయి బాగా. అంటే ఎన్ని రకాలు ఉన్నాయో మనం చూడాలనుకుంటే. అంటే తిరుపతి మనకి చాలా ఫేమస్, అలాగే మనకి ఆంధ్రదేశంలో కూడా చాలా గుళ్ళు ఉన్నాయి. కాకపోతే ఈ గుళ్ళకి మించి మీకు తమిళనాడులో ఏంటంటే ఆ పెద్ద పెద్ద గోపురాలు, శ్రీరంగం ఎంత అద్భుతం. అక్కడ శ్రీరంగం మీరు దర్శించుకుంటే కనుకైతే తెల్లవారుజామున మీరు వెళ్తే గుళ్ళోకి ఫస్ట్ ఒక గుర్రం వస్తుంది, ఒక ఏనుగు వస్తుంది, ఒక ఆవు వస్తుంది. అంటే ఆ ప్రత్యేకత ఆ రకంగా ఆ పూజారులు వస్తారనమాట. ఒక్కొక్క సంప్రదాయం, వైష్ణవ సంప్రదాయం ఒక రకంగా, శైవ సంప్రదాయం ఒక రకంగా. ముఖ్యంగా ఈయన అప్పుడు దీక్ష చేశాడు కదా, సనాతన దీక్ష అని.
అవును.
తిరుపతి లడ్డు మీద వివాదం వచ్చినప్పుడు ఆయన సనాతన దీక్ష తీసుకున్నారు. కాబట్టి ఆయన సనాతన ధర్మం మీద ఇప్పుడు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు ఆయన దృష్టిని. తప్పులేదు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది పవన్ కళ్యాణ్లో అంటే ఆయన సినిమా చేశాడు వ్యక్తిగా, కానీ ఆయన ప్రవృత్తి మాత్రం కొంచెం ఆధ్యాత్మికత మనకు కనిపిస్తుంది. ఆయనలో భిన్న కోణాలు ఉంటాయి పవన్ కళ్యాణ్లో మీరు గమనిస్తే కనుకైతే. అక్కడ కమ్యూనిజం అంటాడు కొన్ని సినిమాల్లో, మీరు అది చూస్తారు మీరు. అంటే is a man of different ఇదనమాట. దాన్ని ఏమనాలి, వివిధ అంశాలు ఆయనలో దాగున్నాయా అని. అది ఏమో రేపొద్దున ఏదైనా మంచి బుక్స్ రాస్తాడేమో ఆయన, మనకు తెలియదు. ఆధ్యాత్మిక పరంగా లేదు హిందూ సంప్రదాయాల పరంగా, హిందూ దేవాలయాల పరంగా తప్పులేదు. ఇప్పుడు ఇంచుమించు ఒక నెల ఆయన మరి తిరుగుతారో ఏంటో, తిరిగినంత మాత్రాన్ని ఇక్కడ ఫోకస్ పెట్టరని కాదు, ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకుంటారు కదండి. కాబట్టి అంటే చాలామంది అంటున్నారు ఇతను ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఈ యాత్ర చేస్తే ఇప్పుడు ఆ ప్రత్యేకత వేరు కదా. ఇప్పుడు ఒక మామూలు సాధారణ నటుడుగాను లేదు ఒక సాధారణ పౌరుడిగాను ఒక దేవాలయానికి వెళ్ళినప్పటికీ ఒక రాజకీయ నాయకుడిగా ఒక పార్టీ పరంగా కావచ్చు, ఒక పొజిషన్ పరంగా కావచ్చు, ఆయన ఇప్పుడు దేవాలయాలకు వెళ్తే ఆ ప్రత్యేకత వేరేగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి చూద్దాం అనుకుంటున్నాడు అని కూడా అంటున్నారు. సో ఏది ఏమైనా కూడా అతను రాజకీయ నాయకుడు అయినప్పటికీ కూడా వ్యక్తిగతంగా ఆయన ఒక సనాతన ధర్మాన్ని ఆయన ఇష్టపడుతున్నారు. ఒక హిందూవాదిగా ఆయన ఈరోజు ఈ దేవాలయాలకు వెళ్తున్నారని మనం భావించవచ్చు.
మేడం, మీరు అన్నట్లుగానే Pawan Kalyan గారిలో చాలా కోణాలు ఉంటాయి. మరి అందులో కానీ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో చేనేత కానివ్వండి, గిరిజనులకు కానివ్వండి, వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఇప్పుడు మరి ఈ యాత్ర చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగానికి కానివ్వండి, అంటే అక్కడ విభిన్నమైన ప్లేసెస్ చూస్తారు కదా, అలా ఏమైనా డెవలప్ చేసే అవకాశాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక పని మీద మనం వెళ్ళామంటే సాధారణంగా ఒక మనిషి ఏం చేయాలంటే, ఒక రాజకీయ నాయకుడైనా ఒక పరిశోధక విద్యార్థి అయినా, అంటే మనం వెళ్ళినప్పుడు అసలు చుట్టుపక్కల ఏమున్నాయి, ఇవి మన రాష్ట్రంలో ఏ రకంగా మనకు పనికొస్తాయి, లేదు ఇవాళ మీరు ఇక్కడ ఒక అద్భుతాన్ని చూస్తారు ఆ రాష్ట్రంలో, ఓ దీన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తే ఎట్లా ఉంటుంది. మీరు చెప్పినట్టు అది పర్యాటక రంగ పరంగా కావచ్చు, దేవాలయాల పరంగా కావచ్చు. ఆల్రెడీ ఆయన మీరు అన్నట్టుగా గిరిజనులు అంటే చాలా ఆయనకు, ఆదివాసీలు అంటే చాలా ఇష్టం ఆయనకు, మనకు తెలుసు. తర్వాత చేనేత రంగం, ఎందుకంటే చేనేతకి మనం చేయూత ఇవ్వాలి కాబట్టి. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ పర్యటన అనేది రాష్ట్రానికి మేలే చేయొచ్చు. అంటే దీన్ని ఒక్క మన దేవాలయాల వరకే పరిమితం చేసుకోకుండా దేవాలయాన్ని ఆలవాలంగా చేసుకుని ఆ చుట్టూ ఉండేవన్నీ ఉంటాయి కదా, సో వాటిల్లో ఏదైనా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చా, అది కూడా ఆలోచిస్తారు. ఇంకొకటండి, అసలు మనకి నిజంగా చెప్పాలంటే మీరు ఏ గుడికి వెళ్ళినా అన్నదానం మీకు ఉంటుంది. అది ఎక్కడుంటుంది అలాగా? ఒక్క హిందూ దేవాలయాల్లోనే మనం చూస్తాం కదా ఎక్కువ శాతం నేను అనేది. కాబట్టి మంచి ఎక్కడున్నా తీసుకోవచ్చండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు, తప్పులేదు. సో Pawan Kalyan ఖచ్చితంగా ఆ విషయంలో ముందే ఉంటారు కాబట్టి, ఆయన అందరి మంచి కోరుకునే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన ఈ దేవాలయాల పర్యటన ఏదైతే ఉందో, దేవాలయాల సందర్శన ఏదైతే ఉందో, దీనివల్ల రాష్ట్రానికి కూడా కొద్దో గొప్ప మేలు జరుగుతుందని మనం ఆశిద్దాం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.